హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇది రాతింటి సామాన్ అమ్మే ఆటో అండి. సిటీస్లో అయితే ఎప్పుడు ఏ వస్తువులు కావాలన్నా కేజీలు లెక్కో లేదా శాల్తీ లెక్కో కొని తెచ్చుకుంటారు. కానీ మా పల్లెటూరులో అయితే అలా కాదు ఫ్రెండ్స్. రాతింటి సామాను అమ్మే ఆటో రాగానే ఇళ్ల పక్కన వాళ్ళందరం ఒక చోట చేరుకొని ఆటోలో ఎవరికి కావాల్సిన వస్తువులు వాళ్ళు ముందుగానే సెలెక్ట్ చేసుకొని ఇదెంత అదెంత అని బేరాలాడుతూ ఉంటామండి. ఇప్పుడు షాపింగ్ అంటే ఓన్లీ చీరలు లేదా బంగారం మాత్రమే షాపింగ్ అనుకుంటున్నారు. కాదండి, మా చిన్నతనంలో అయితే ఇలా సామాన్లు అమ్మే ఆటో వచ్చినా లేదా చీరలు అమ్మే వాళ్ళు వచ్చినా ఆడవాళ్ళందరూ ఒక చోట చేరి గంటల గంటల బేరాలు చేసేవాళ్ళు. ఆడవాళ్ళకి బీరువా నిండా చీరలున్నా ఇంకా చీరలు కావాలనిపిస్తుంది. అలాగే వంటిల్లు నిండా సామాన్లున్నా ఇంకా ఏవో కొత్తవి కొనాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే ఇవన్నీ డబ్బులు పెట్టి కొంటున్నామనుకుంటే కనుక పొరపాటేనండి. ఇంట్లో పనికిరాని సామాను, పనికిరాని ప్లాస్టిక్ డబ్బాలో లేదా విరిగిపోయిన కుర్చీలో ఇలా ఏవైనా సరే పనికిరానివి మాత్రమే వేసి వాటికి తోడు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మాకు కావాల్సిన వస్తువుల్ని కొనుక్కుంటూ ఉంటాము. అయితే ఇక్కడ కొనే వస్తువులు మా ఇంట్లో లేనివా అంటే కాదండి, అన్నీ ఉన్నవే. అయితే మోడల్ బాగుందని, కొత్త మోడల్ వచ్చిందని కొంటూ ఉంటాము. నా చిన్నతనంలో అయితే ఏదైనా వండుకునే పాత్రలకు బెజ్జాలు పడితే మాటల అబ్బాయి వచ్చినప్పుడు వాటిని జాగ్రత్త చేసి ఆ వస్తువులకు మాటలు వేపించి మరలా తిరిగి వాడుకునేవాళ్ళు. ఇప్పుడైతే అలా మాటలు ఏపిచ్చేవాళ్ళు లేరు, మాటలు వేసేవాళ్ళు లేరు కదండి. ఇదైతే కొత్త రకం చేపల సెట్ అంట. అందరికీ ఈ మోడల్ బాగా నచ్చింది. కానీ ప్రజెంట్ ఆ అబ్బాయి దగ్గర ఒకటే ఉంది. వచ్చే వారం వస్తానని మళ్ళీ ఆ మోడల్ ఎక్కువ తెస్తానని చెప్పడంతో ఇక మేము వదిలేశాము. ఫైనల్లీ నేనైతే ఈ దబరాగిన్నె తీసుకున్నానండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.